ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. This is Pavan Jobs Adda in Telugu. So present చూసుకున్నట్టయితే మనకు టెరిటోరియల్ ఆర్మీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది మనకు నిన్న రావడం అయితే జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్ కూడా మనకు ఆల్మోస్ట్ ఈ నవంబర్ పదో డేట్ నుంచి అయితే స్టార్ట్ అవడం అయితే జరుగుతుందన్నమాట. నేను నిన్నటి వీడియోలో ఈ యొక్క నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారం, అంటే మీకు ఏ డేట్స్ నాడు రన్నింగ్ ఉంటుంది అని చెప్పేసి ప్రతి జిల్లాలకు సంబంధించి ఏపీ కానీ తెలంగాణ కానీ మీ అందరికీ కూడా ఏ జిల్లాల వారికి ఏ డేట్ నాడు రన్నింగ్ ఉంది అని చెప్పేసి, దాంతోపాటు హైట్ ఎంత ఉండాలి, చెస్ట్ ఎంత ఉండాలి, దానికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఏంటి అనేటటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మొత్తం నేను నిన్నటి వీడియోలో చెప్పడం అయితే జరిగింది. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. మీరు ఇంకా చూడకపోతే కంపల్సరీ ఆ వీడియో అయితే చూడండి. ఇక ప్రజెంట్ చూసుకున్నట్టయితే మరి ఈ యొక్క నోటిఫికేషన్కి అంటే ఈ యొక్క ర్యాలీకి మీరు పోయేటప్పుడు మీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏమిటి అనేటటువంటి దాని గురించి మీకు క్లియర్ కట్ సమాచారం ఈరోజు చెప్తాను. సో వీడియోని జాగ్రత్తగా ఎండ్ వరకు అయితే చూడండి. సో మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే దయచేసి వీడియోని మీరు ఇంకా లైక్ చేయకపోతే వీడియోని లైక్ చేయండి. ఒకవేళ మీకు వీడియో నచ్చకపోతే లాస్ట్లో లైక్ని అయితే తీసేయండి. బట్ కంపల్సరీ మీరు వీడియో చూసేటప్పుడు మీరు లైక్ చేసి వీడియో చూస్తేనే కొంచెం ఎంతో కొంత నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ప్రజెంట్ చూసుకున్నట్టయితే ఇందులో మనకు ముఖ్యమైనటువంటి ఫస్ట్ డాక్యుమెంట్ వచ్చేసి బర్త్ సర్టిఫికేట్ అని చెప్పేసి ఉంది. బర్త్ సర్టిఫికేట్ నథింగ్ బట్ మీకు టెన్త్ క్లాస్ మెమో అన్నమాట. మీ టెన్త్ క్లాస్ మెమో అనేది మీరు ఒరిజినల్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ అని చెప్పేసి అయితే ఉంది. ఇదేంటి అంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ మెమోతో పాటు ఎవరైనా ఇంటర్కు సంబంధించినటువంటి కోర్సుకు అప్లై చేస్తే కనుక క్లర్క్ కానీ టెక్నికల్ కానీ అటువంటి దానికి అప్లై చేస్తే దానికి ఇంటర్ మెమో కూడా ఉండాలి. సో ఇంటర్ని కూడా తీసుకోవాల్సి అయితే ఉంటుంది ఒకవేళ మీరు ఇంటర్కి సంబంధించినటువంటి పోస్టుకు అప్లై చేస్తే కనుక. లేదు నేను ఓన్లీ జీడీకి మాత్రం అప్లై చేస్తా, ట్రేడ్మెన్కి మాత్రమే ట్రై చేస్తాను అనుకుంటే మాత్రం ఓన్లీ టెన్త్ క్లాస్ మెమో సరిపోతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఒక డొమైసిల్ సర్టిఫికేట్ అన్నమాట. ఈ డొమైసిల్ సర్టిఫికేట్ అంటే మీ యొక్క రెసిడెన్స్ అండి. రెసిడెన్స్ అన్నా నివాసం అన్నా నేటివిటీ అన్నా మొత్తం ఒకటే. మీరు ఏ రాష్ట్రానికి సంబంధించిన వారు, ఏ జిల్లాకు సంబంధించిన వారో తెలవాలి అంటే మనకి ఈ యొక్క డొమైసిల్ సర్టిఫికేట్ అనేది చాలా ముఖ్యమైనది. డొమైసిల్ సర్టిఫికేట్, రెసిడెన్స్ సర్టిఫికేట్ లేదా నేటివిటీ సర్టిఫికేట్ మీకు ఏదైనా మీ మండలంలో ఏది అవైలబుల్ ఉంటే దాన్ని తీసుకోండి. డొమైసిల్ దొరికినా కూడా డొమైసిల్ కూడా తీసుకుని అయితే పెట్టుకోండి. ఈ ముఖ్యంగా ఈ యొక్క రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది, ఈ డొమైసిల్ సర్టిఫికేట్ అనేది తహసీల్దార్ లేదా డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ ద్వారా మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. తహసీల్దార్ అంటే మీకు ఎంఆర్ఓ ద్వారా అయితే మీరు తీసుకోవచ్చు. దీని తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్టయితే మీ యొక్క కేటగిరీ సర్టిఫికేట్ అంటే మీ క్యాస్ట్ సర్టిఫికేట్. మీరు ఎస్సీ కానీ ఎస్టీ కానీ లేదా ఓబీసీ అయినా కూడా మీరు కంపల్సరీ మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎవరైతే ఓబీసీ వాళ్ళు ఉన్నారో, ఇప్పుడు బీసీ వాళ్ళు ఉంటారండి, మీరు స్టేట్కి వచ్చేదాకంటే బీసీ ఉంటుంది, సెంట్రల్కి పోయేదాకంటే మిమ్మల్ని ఓబీసీ అని చెప్పేసి పిలుస్తారు. కాబట్టి మీ దగ్గర ఉన్నటువంటి బీసీ సర్టిఫికేట్ కాకుండా మీరు ఓబీసీ తీసుకొని పెట్టుకోవాలి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే కనుక కంపల్సరీ తీసుకొని మీ దగ్గర ఓబీసీ అయితే పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. వీలైనంత తొందరగా తీసుకుని అయితే పెట్టుకోండి, ఓకేనా. ఇది కూడా మనకు ఎంఆర్ఓ ఆఫీస్లోనే తీసుకోవచ్చు, తీసుకొని పెట్టుకోండి. ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ ఎప్పుడు తీసినా ఏం కాదు, one year back two years back తీసినా కూడా ఇబ్బంది ఏం లేదు. బట్ మీది ఇప్పటికీ లేకపోతే వీలైనంత తొందరగా తీసుకొని అయితే పెట్టుకోండి. దీని తర్వాత మరో ముఖ్యమైన సర్టిఫికేట్ ఏంటంటే రిలీజియన్ సర్టిఫికేట్ అని చెప్పేసి ఇది కూడా ఈ మధ్య అడుగుతున్నారు. సో ఈ యొక్క రిలీజియన్ సర్టిఫికేట్ని కూడా మీరు తహసీల్దార్ ఆఫీస్ నుంచే మీరు తీసుకోవచ్చు. ఇది కూడా పెద్ద కష్టమైందేం కాదు. హిందూ కానీ, ముస్లిం కానీ, సిక్ కానీ, క్రిస్టియన్ కానీ మీ దగ్గర ఉన్నటువంటి మీకు సంబంధించినటువంటి ఈ యొక్క రిలీజియన్ సర్టిఫికేట్ కూడా తీసుకుని అయితే పెట్టుకోండి. వాళ్ళు ఖచ్చితంగా మెన్షన్ కూడా చేశారు ఇక్కడ. దీని తర్వాత మరో ముఖ్యమైన సర్టిఫికేట్ ఏంటంటే క్యారెక్టర్ సర్టిఫికేట్ అండి. దీన్ని కూడా మీరు తీసుకోవాలి. ఇది మీ గ్రామ సర్పంచ్ దగ్గర నుంచి అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎవరైతే సిటీ వాళ్ళు ఉంటే కనుక మీ మున్సిపల్ ఆఫీస్లో మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ ఇదైతే తీసుకోవాలి. ఇది కూడా ఎప్పుడు ఉండాలంటే మీరు లాస్ట్ సిక్స్ మంత్స్ లేదా ఆ గ్యాప్లో తీసుకున్నట్టయితే సరిపోతుంది. సర్పంచ్ దగ్గరికి వెళ్ళి మామూలుగా ఫామ్ ఉంటుంది, జిరాక్స్ సెంటర్లో కూడా ఫామ్ దొరుకుతుంది, లేదా మీ యొక్క మీ సేవ కానీ ఇలాంటి ఆఫీసులలో కూడా మీకు దీనికి సంబంధించినటువంటి ఫామ్ దొరుకుతుంది. దాన్ని ఫిల్ చేసేసి సర్పంచ్ దగ్గర ఉన్నటువంటి సిగ్నేచర్ పెట్టుకుంటే సరిపోతుంది. మీ విలేజ్ స్టాంప్ ఉంటుంది, అదేవిధంగా ఇది ఉంటుంది. సో కంపల్సరీ ఇదే తీసుకోండి. వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేసిండ్రండి, మనకి పోలీస్ వెరిఫికేషన్ కాకుండా ఇక్కడ కేవలం ఇక్కడ విలేజ్ సర్పంచ్ అని చెప్పేసి మెన్షన్ చేసిండ్రు కాబట్టి చూసుకోండి. కాబట్టి నేను సర్పంచ్ అని చెప్పేసి అయితే నేను చెప్తున్నా మీకు. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్టయితే మ్యారిటల్ స్టేటస్ అన్నమాట. మీరు మ్యారీడా అన్మ్యారీడ్ అని చెప్పేసి తెలియడానికి ఈ యొక్క మ్యారిటల్ సర్టిఫికేట్ అయితే మీరు తీసుకుపోవాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా మీ గ్రామ సర్పంచ్ నుంచే తీసుకుపోవాలి. మ్యారేజ్ అయితే మ్యారేజ్డ్ అని, మ్యారేజ్ కాకపోతే అన్మ్యారీడ్ సర్టిఫికేట్ అని చెప్పేసి ఉంటుంది. ఆ ఫామ్స్ కూడా మీకు అక్కడనే దొరికితే తీసుకొని అయితే వెళ్ళండి, ఓకేనా. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్టయితే రిలేషన్షిప్ సర్టిఫికేట్ అండి. ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో మీ అన్న కానీ నాన్న కానీ ఆర్మీలో వర్క్ చేసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి సంబంధించినటువంటి రిలేషన్షిప్ సర్టిఫికేట్ ఉంటుంది. ఉంటే తీసుకెళ్ళండి, లేకపోతే లేదు. ఆర్మీలో మీ వాళ్ళు ఎవరు పనిచేయకపోతే ఏం నష్టం లేదు, సర్టిఫికేట్ తీసుకోకపోయినా ఏం కాదు. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే స్పోర్ట్స్ సర్టిఫికేట్ అంటే ఒకవేళ మీ దగ్గర స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటే తీసుకెళ్ళండి. నేషనల్ కానీ స్టేట్ కానీ మీరు ఏమి ఏ గేమ్ ఆడినా కూడా కంపల్సరీ మీ దగ్గర ఉన్నటువంటి స్పోర్ట్స్ సర్టిఫికేట్ని తీసుకెళ్లే ప్రయత్నం చేయండి, లేకపోతే ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి పాన్ కార్డ్ అన్నమాట. ఈ యొక్క పాన్ కార్డే కాదు, పాన్ కార్డ్తో పాటు ఆధార్ కార్డ్ని కూడా వాళ్ళు అడిగారు. ఈ పాన్ కార్డ్ ఆధార్ కార్డు ఉన్నటువంటి నేమ్స్ కూడా మీ టెన్త్ క్లాస్ మెమోలా ఎలా ఉంటుందో సేమ్ టు సేమ్ అన్నీ కూడా అలానే ఉండాలి. ఇవన్నీ కూడా నేను చెప్పింది ఒరిజినల్ సర్టిఫికేట్లు తీసుకోవాల్సి ఉంది. ఒరిజినల్ ప్లస్ ఒక రెండు సెట్ల జిరాక్స్లు అయితే కంపల్సరీ మీరు తీసుకుపోవాలి. అదే కాకుండా ఇక్కడ ఫొటోస్ కూడా అడిగారు. ఫొటోస్ వచ్చేసి మినిమం ఇరవై ఫొటోస్ అయితే తీసుకుపోవాలి. ఓకే, ఇరవై ఫొటోస్ తీసుకెళ్ళండి. ఆ ఇరవై ఫొటోస్ ఎలా ఉండాలంటే కలర్ ఫోటోలో ఉండాలి. మీరు ఫోటో దిగిన తర్వాత బ్యాక్గ్రౌండ్ అనేది వైట్ ఉండాలి. ఇంకోటి ఏంటంటే హెయిర్ కట్ అనేది సింపుల్గా ఉండాలి, చిన్న హెయిర్ కట్ ఉండాలి, ప్రాపర్ హెయిర్ హెయిర్ కట్. అదేవిధంగా క్లీన్ షేవ్ అయితే ఉండాలి. ఒకవేళ గడ్డం పెంచుకొని ఉన్న హెయిర్ సాగమగం ఉన్నా కూడా ఇబ్బంది అవుతుంది. అవన్నీ రిస్క్ ఎందుకు అనుకుంటే క్లీన్ షేవ్ చేసుకొని అదేవిధంగా ప్రాపర్ హెయిర్ కట్ తోటి ఫోటో దిగండి. ఫోటో దిగిన తర్వాత బ్యాక్గ్రౌండ్ కూడా వైట్ బ్యాక్గ్రౌండ్ అయితే ఉండాలి. వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు ఇక్కడ కూడా వైట్ బ్యాక్గ్రౌండ్ అయితే ఉండాలి. ఈ మధ్య రీసెంట్గా దిగి ఫోటోని తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేయండి. ఓకే, వీళ్ళు మెన్షన్ చేసిన ఇక్కడ లాస్ట్ త్రీ మంత్స్లో ఉన్నటువంటి ఫోటో మాత్రమే ఉండాలి. కాబట్టి మీరు ఈ మధ్య దిగేసి ఒక ఇరవై ఫోటోలు, ఇంకా ఇరవై ఐదు ఇంకా వీళ్ళతో ఇంకా ఒక ఐదారు ఫోటోలు ఎక్కువ కూడా తీసుకపోయినా దానివల్ల నష్టమేం లేదన్నమాట. సో ఈ రకంగా అయితే ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఒరిజినల్ సర్టిఫికేట్ విత్ ఒక రెండు సెట్ల జిరాక్స్లు కంపల్సరీ తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. సో ఎలా ఉంటుంది అంటే ర్యాలీకి మీరు వెళ్ళిన తర్వాత మీకు ఏ డేట్ నాడు ర్యాలీ ఉందో ఆ డేట్ నాడు మార్నింగ్ మూడు లేదా నాలుగు గంటలకు మీరు అక్కడికి వెళ్ళేసి లైన్ కట్టాల్సి అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత లోపలికి ఎంట్రీ చేస్తారు. అక్కడ హైట్ బట్టి ఎంట్రీ చేస్తారు. హైట్ వచ్చిన వాళ్ళు లోపలికి పోతారు, హైట్ లేని వాళ్ళు బయటకు వచ్చేస్తారు. సో దీనికి ఎటువంటి ఆన్లైన్లో అప్లై చేయడం కానీ ఆఫ్లైన్లో అప్లై చేయడం కానీ అంటూ ఏముండదు. కేవలం మీరు డైరెక్ట్గా వెళ్తే సరిపోతుంది, అటెండ్ అవ్వాలి ర్యాలీకి అంతే. హైట్ వచ్చిన వాళ్ళు లోపలికి వెళ్ళేసి రన్నింగ్ కొట్టుకుంటారు. రన్నింగ్ కొట్టుకుంటే మీకు ఫర్దర్ సర్టిఫికేట్ Verification కానీ మిగతా ఏదైతే ఉంటుందో అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటారు. హైట్ రాని వాళ్ళు కానీ హైట్ వచ్చి లోపలికి వెళ్ళి రన్నింగ్ పోయిన వాళ్ళందరూ బయటకు వచ్చేస్తారు. ఇంత ఇంతకు మించి అయితే ఏముండదు. నేను ఎంత టైంలో మనకు రన్నింగ్ ఉంటుంది ఏంటని చెప్పేసి అన్నీ కూడా నేను నిన్నటి వీడియోలో చెప్పడం జరిగింది. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. కంపల్సరీ వీడియో చూస్తే మీకు ఇంకా చాలా సమాచారం అయితే లభిస్తుంది. ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. మీకు యూస్ఫుల్ అనిపిస్తే కంపల్సరీ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, మీరు ఇంకా వీడియోని లైక్ చేయకపోతే దయచేసి వీడియోని లైక్ అయితే చేయండి. ఇదన్నమాట. దీనికి సంబంధించినటువంటి ఎటువంటి అప్డేట్ ఎప్పటికప్పుడు మిస్ అవుద్ది అనుకుంటే రెగ్యులర్గా మన ఛానల్కి టచ్లో ఉండండి. Thank you, thanks for watching. అందరికీ ఆల్ the best. జై భారత్.